IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
గత వారం కిందట భారీ వర్షాలతో రెండు తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమయ్యాయి. వరద నీటి ప్రభావంతో ఏపీ, తెలంగాణలోని పలు ప్రాంతాలు, గ్రామాలు నీట మునిగిపోయాయి. ప్రజలు తినడానికి తిండి, ఉండడానికి గూడు లేక నానా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ విపత్తులో వరద బాధితులను ఆదుకునేందుకు పలువురు ప్రముఖులు, సినీతారులు ముందుకొచ్చి తమ విరాళాలను ప్రకటించారు. తమ వంతు సాయంగా ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలను అందించారు. ఇక ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి వచ్చిన మెగాస్టార్ చిరంజీవి వరద బాధితుల కోసం ప్రకటించిన 50 లక్షల రూపాయలు, అలాగే రామ్ చరణ్ ప్రకటించిన 50 లక్షల రూపాయలు, మొత్తం కోటి రూపాయల చెక్కును సీఎం అందజేశారు. ఇక మరోపక్క చిరంజీవితో పాటు comedian Ali, hero Vishwak Sen, hero Sai Dharam కూడా తమ చెక్కులను అందజేశారు. అలీ 3 లక్షలు, సాయిధరమ్ తేజ్ 10 లక్షలు, vishwak sen లక్ష చెక్కునిచ్చారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంతేకాదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వరద బాధితుల కోసం జూనియర్ ఎన్టీఆర్ కోటి, నందమూరి బాలకృష్ణ కోటి, అల్లు అర్జున్ కోటి, మహేష్ బాబు కోటి, పవన్ కళ్యాణ్ కోటి, సిద్ధు జొన్నలగడ్డ 30 లక్షలు, వైజయంతి మూవీస్ 25 లక్షలు, హాసిని హారిక ఎంటర్టైన్మెంట్స్ 50 లక్షల విరాళాలు ప్రకటించారు. విపత్తు సమయంలో బాధితులకు అండగా సినీ తారలు ముందుకు రావటాన్ని నెటిజన్లు ప్రశంసిస్తున్నారు.